రాష్ట్ర బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలను మోసం చేసేలా పసలేని దిశలేని దండగమారి బడ్జెట్ అని బీఆర్ఎస్ విమర్శించింది. అభూత కల్పన, అంకెల గారడి, ఆర్భాటం తప్ప ఏం లేదని బీజేపీ ఆక్షేపించింది. ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టిన అధికార కాంగ్రెస్ సవాళ్లను ఎదుర్కొనేలా సముచిత కేటాయింపులతో హైదరాబాద్ను అగ్రభాగాన నిలిపేలా బడ్జెట్ బ్రహ్మాండంగా ఉందని అభిప్రాయపడింది.
రాష్ట్ర బడ్జెట్లో గ్యారంటీలు, డిక్లరేషన్లను గంగలో కలిపేసేలా ఉందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపడ్డారు. విధానం లేదు, విషయం లేదు, విజన్ లేదని ఆరోపించిన ఆయన అన్ని వర్గాల్ని వంచించేలా ఉందని ఎక్స్ వేదికగా వ్యాఖ్యానించారు. పెన్షన్ల పెంపు మాటెత్తలేదు, దళితులకు దగా, గిరిజనులకు మోసమంటూ ధ్వజమెత్తారు. మహానగర మౌలిక వసతులకు నిధుల్లేవని తూర్పారబట్టారు. పద్దులో మానవీయ కోణమే లేదన్న కేటీఆర్ మొత్తంగా పసలేని దిశలేని దండగమారి బడ్జెట్ అని ఆక్షేపించారు. బడ్జెట్ రాష్ట్రాన్ని తిరోగమన దిశలో నడిపేలా ఉందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. మహాలక్ష్మి కింద మహా నిరాశే మిగిల్చారన్న భారాస నేత వృద్ధులు, వితంతువులు, వికలాంగుల్ని మోసం చేశారని ధ్వజమెత్తారు.
ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాలను కూడా తీవ్ర నిరాశపరిచిందని చెప్పుకోక తప్పదు. ఎన్నికలప్పుడేమో బాండు పేపర్ మీద రాసిచ్చారు, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని. అప్పుడేమో గ్యారంటీల గారడి ప్రజల్ని నమ్మించారు. ఇప్పుడు బడ్జెట్ చూస్తేనేమో అంకెల గారడి. ఏవి బడ్జెట్ లో వాటి కేటాయింపులు ఏవి? దాని ప్రస్తావన ఏది? ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. అవ్వాతాతలకు 4000 పెన్షన్ గురించి ప్రస్తావన లేదు. మహాలక్ష్మిలో ఇచ్చే 2500 గురించి ప్రస్తావన లేదు. విద్యార్థులకు ఇస్తామన్న 5 లక్షల భరోసా కార్డు ముచ్చట లేనే లేదు. ప్రజలను బురిడీ కొట్టించేందుకు, భ్రమలు పెట్టేందుకు భట్టి గారు చాలానే ప్రయత్నాలు చేశారు.
బడ్జెట్లో కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం తప్ప ఏమీ కనిపించలేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. ఆదాయం పెంచే మార్గాలు, నిధులు ఎలా సమకూర్చుకుంటారో పద్దులో చూపించలేదని ఆయన ఆక్షేపించారు. భారాస, కాంగ్రెస్ రెండు పార్టీలు దొందు దొందే అని నిరూపితమైందన్నారు. 62,000 కోట్ల అప్పు ఎలా తీసుకొస్తారో చెప్పారని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి డిమాండ్ చేశారు. ఆర్థిక మంత్రి చదివింది బడ్జెటా లేక అప్పుల పత్రమా అని ప్రశ్నించారు.
బడాయి బడ్జెట్, అప్పుల బడ్జెట్, గొప్పల బడ్జెట్, ప్రజా వ్యతిరేక బడ్జెట్ గా ప్రవేశపెట్టింది. ఏ రకంగా నువ్వు 62,000 కోట్ల అప్పు తీసుకొస్తావో ప్రజలకు చెప్పాలా? మీరు ఇచ్చిన హామీలు మీకు గుర్తుందని అడుగుతున్నా. ఏ ఒక్క హామీ కోసమైనా బడ్జెట్ కేటాయించారా అని చెప్పి అడుగుతా ఉన్నా. మీరు మహాలక్ష్మి కింద అవసరం ఉన్న 14,000 కోట్లు మాట్లాడలేదు. గృహలక్ష్మి స్కీమ్ కింద 17,500 కోట్లు కావాలా? ఆడపడుచుల్ని మీరు పూర్తిగా మోసం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను.
విపక్షాల విమర్శల్ని కాంగ్రెస్ నేతలు తిప్పికొట్టారు. హైదరాబాద్ను ప్రపంచస్థాయి నగరంగా మార్చేందుకు బడ్జెట్లో స్పష్టమైన విజన్ ఉందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. రాజధానిని ఆధునిక, స్థిరమైన, పౌర కేంద్రీకృత నగరంగా మార్చేలా 10,000 కోట్లు కేటాయించిందని తెలిపారు. వ్యవసాయం, అనుబంధ రంగాలకు 72,000 కోట్లు కేటాయించారని ఉత్తమ్ ప్రశంసించారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లలా బడ్జెట్ ఉందని ప్రభుత్వ చీఫ్ విప్ ఆది శ్రీనివాస్ అభిప్రాయపడ్డారు. ప్రగతి పద్దుపైన ప్రతిపక్షాలు అసెంబ్లీలో చర్చకు రావాలని సవాల్ విసిరారు. వాస్తవికతకు అద్దం పట్టేలా బడ్జెట్ ఉందని ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, మదన్ మోహన్ రావు, కవ్వంపల్లి సత్యనారాయణ స్పష్టం చేశారు.
ఈ రోజు మొదటి సంవత్సరంలోనే వెనకబడిన తరగతుల సంక్షేమం కోసం 10,000 కోట్ల రూపాయలు ఈ రోజు బడ్జెట్ లో ప్రొవిజన్ పెట్టుకున్నాం మేము. మైనారిటీ సంక్షేమం గురించి 3,000 కోట్ల రూపాయలు, దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, అందరికీ కూడా మా 6 గ్యారంటీల ద్వారా ప్రతి ఇంటికి వాళ్లకు ఉపయోగపడే పథకము ఎటువంటి కమిషన్లు లేకుండా, మధ్యవర్తులు దళారులు లేకుండా చేరవేసేదానికి నిధులను కేటాయించుకున్న మీ బడ్జెట్ ద్వారా రైతు భరోసా, చేయూత, ఇందిరమ్మ ఇండ్లు, మహాలక్ష్మి, గృహజ్యోతి పథకము, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇలా ఒక్కొక్క పథకానికి స్పష్టంగా పారదర్శకంగా తెరిచిన పుస్తకంలాగా ఈ రోజు మా బడ్జెట్ ఉంది.
సంక్షోభ కాలంలో ఇలాంటి బడ్జెట్ పెట్టడం సాహసోపేతమని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు వ్యాఖ్యానించారు. మంచి బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.